హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Telugu Tasty Foods and Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను ఇవాళ చేయబోయే రెసిపీ వచ్చేసి ఆలు కచోరీ అనేది చేసి చూపెడతాను. నేను ఒక 600 గ్రాముల వరకు అయితే ఆలు అయితే సరిపడినన్ని వాటర్ పోసుకొని కుక్కర్లో 5 విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకుంటున్నాను. 350 గ్రాముల వరకు అయితే మైదా తీసుకున్నాను. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు అయితే వాము, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. సుజీ రవ్వ అంటారు కదా, ఉప్మా రవ్వ లేదా సుజీ రవ్వ 2 టేబుల్ స్పూన్స్ వరకు అయితే వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్స్ వరకు అయితే బాగా మరిగించుకున్న ఆయిల్ అయితే వేసుకొని పిండిలో వేసుకొని కలుపుకుంటే మనకి చేతికి ముద్ద అయ్యేలా అయితే మంచిగా కలుపుకోవాలి. చేతిలో పట్టుకుంటే పిండి ముద్ద అవ్వాలండి. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండిని కలుపుకొని ఒక 20 నిమిషాల పాటు అయితే నేను ప్లేట్ పెట్టుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే ధనియాలు కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే మిరియాలు, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు అయితే జీలకర్ర కూడా వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఈ ఆలు కచోరీలో కూడా ఇవి మనకి టేస్ట్ అనేది చాలా బాగా తింటూ ఉంటే తెలుస్తుంది. ఆలు అయితే 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. కుక్కర్లో వేసుకుంటే 5 విజిల్స్ వస్తే సరిపోతాయి, ఉడికిపోతాయి ఆలు వచ్చేసి. నేనైతే మ్యాష్ చేసుకుంటున్నాను. స్టవ్ మీద బాండీ అయితే పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత కచ్చా పచ్చాగా దంచుకున్న ధనియాలు, మిరియాలు, జీలకర్ర మిశ్రమాన్ని అయితే వేసుకుంటున్నాను. ఒక 4 పచ్చిమిర్చి కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే సన్నగా తురుముకున్న అల్లాన్ని కూడా వేసుకుంటున్నాను. కొద్దిగా లైట్ ఫ్రై చేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు అయితే శనగపిండి అనేది వేసుకొని మంచిగా కలుపుకోవాలి. శనగపిండి వేసుకోవడం వల్ల కూడా ఆలు కచోరీ అనేది, ఆలు స్టఫింగ్ అనేది మంచిగా ముద్దగా వస్తుంది. 1 టేబుల్ స్పూన్ వరకు అయితే వేయించుకున్న జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే వేయించుకున్న గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ వరకు అయితే ధనియా పౌడర్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే కారం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఆలు మిశ్రమాన్ని వేసి మంచిగా కలుపుకోవాలి.
నాకు కచోరీస్ వచ్చేసి నాకు 15 అయ్యాయండి. పెద్దపాటి ఉల్లిపాయను కూడా సన్నగా కట్ చేసి లాస్ట్లో వేసుకుంటున్నానండి. ఉల్లిపాయను వచ్చేసి మళ్ళీ ధనియాలు కూడా కొన్ని హాఫ్ అయ్యాలని అయితే ధనియాలను అయితే నేను చిన్న రోల్తో ఇట్లా అనుకున్న తర్వాత వేసుకుంటున్నాను. ఆనియన్స్ వచ్చేసి కూడా ఫైనల్గా వేసుకోండి, ఎందుకంటే మనం తింటూ ఉంటే ఆ పచ్చిదనం అనేది క్రంచీ క్రంచీగా తగులుతుంది. ఆనియన్ వచ్చేసి స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. నేను పెద్ద ఉండలుగానే చేసుకున్నానండి. కచోరీలలో ఆలు స్టఫింగ్ వచ్చేసి ఆలు కచోరీకి ఆలు వచ్చేసి నేను పెద్ద ముద్దలుగానైతే పెట్టుకుంటున్నాను. ఇంట్లో అనేది మనం ఈవినింగ్ టైంలో కానివ్వండి, ఇంకా మార్నింగ్ టైంలో కానివ్వండి, టిఫిన్ పరంగా అయినా ఈవినింగ్ స్నాక్ పరంగా అయినా ఆలు కచోరీ అనేది చేసి పెట్టామంటే ఇంట్లో ప్రతి ఒక్కరు చాలా ఇష్టంగా తింటారు. ఇది కొద్దిగా ఈ స్టఫింగ్ ఇదంతా వచ్చేసి కొద్దిగా లేట్ అవుతుంది కదండి, లేట్ అవుతుందిలే కానీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవటం వల్ల డీప్ ఫ్రై చేసుకోవటం మాత్రం చాలా ఎర్లీగా అయిపోతుంది. వేయటమే మనకి చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. ఒక్కరం ఒక 3, ఎక్కువ తినే వాళ్ళైతే 4 అయితే ఎనఫ్ అండి. ఒక ఈచ్ వన్ పర్సన్కి 3 to 4 అయితే ఎనఫ్ అయిపోతుందండి. స్టొమక్ ఫుల్ ఆఫ్ అయిపోతుంది. ఆలు స్టఫింగ్ అయితే పెట్టుకోవటం అయితే అయిపోయింది. కచోరీస్ స్టవ్ మీద అయితే ఆయిల్ అనేది వేడైన తర్వాత కచోరీలు వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేయటమే లేట్ అండి, మనకి వెంట వెంటనే వేగిపోతూ ఉంటాయి. వేడి ఆయిల్ పోసుకోవటం వల్ల కూడా మనం ఈ ఆలు కచోరీకి ఎక్కడ ఆయిల్ ఉండదండి. కలర్ కూడా వచ్చేసి గోల్డెన్ కొద్దిగా బ్రౌన్ కలర్లో వచ్చినారైతే ఫ్రై అవ్వనివ్వండి. ఇలా చేసుకోవడం వల్ల క్రిస్పీగా వస్తాయి కచోరీలు వచ్చేసి. తెల్లగా వైట్గా అయితే కాల్చుకోవద్దు. వేసుకున్న ధనియాలు కానివ్వండి, మిరియాలు, ఇంకా వచ్చేసి మళ్ళీ ఆనియన్స్ లాస్ట్లో వేసుకోవాలి. చాలా క్రంచీ క్రంచీగా తగులుతాయి ఆనియన్స్ కూడా. ఇవి కూడా ఈ ఆలు కచోరీ ఫ్రై చేసుకోవటం కూడా కొద్దిగా బ్రౌన్ కలర్లోకి రావాలి. మనం కచోరీ అనేది ఆలు స్టఫింగ్ పెట్టుకున్న తర్వాత ఆ పైన అనేది మనకి ఎక్కడ క్రాక్స్ రాకోకుండా చాలా ఈక్వల్గా మనం మంచిగా అనుకోవాలి. లేకపోతే పగిలిపోయి స్టఫింగ్ అనేది బయటకు వచ్చేసే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈక్వల్గా అనుకోవాలండి పిండిని వచ్చేసి క్లోజ్ చేసేటప్పుడు. ఇంకా దీని కాంబినేషన్ వచ్చేసి పచ్చిమిర్చి, ఇంకా వచ్చేసి టొమాటో సాస్ అనేది మంచి కాంబినేషన్ అండి. నేను వేసుకున్న పెప్పర్ కానివ్వండి, అల్లం తురుము, పచ్చిమిర్చి ఏదైనా సరే చాలా మేము కొద్దిగా స్పైసీగానే తింటాం, చాలా స్పైసీగా తగులుతాయి. కచోరీ అయితే రెడీ అయినట్టేనండి. తప్పక ట్రై చేయండి.
టొమాటో సాస్తో సర్వ్ అయితే చేస్తున్నాను నేను. చాలా బాగుంటాయండి టొమాటో సాస్తో. మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పెరుగుతో కూడా మనం టేస్ట్ బాగుంటుందండి. టేస్ట్ కూడా వచ్చేసి తప్పక ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్లో అయితే చాలా బాగుంటుంది.